హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవుని నామాన మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను తమను తాము హెచ్చించుకుని తమను తాము ఘనపరుచుకున్న వారికి బైబిల్లో ఉదాహరణను తెలియజేస్తాను. నిన్నటి దినాన తమను తాము తగ్గించుకొని దేవుని ఘనపరిచిన వారికి ఉదాహరణలు తెలియజేశాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. బైబిల్లో మనం చూసుకున్నట్లయితే పరలోకంలో దేవదూతలన్నింటిలో కల్లా ఒక దూత ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ తనను తాను గనపరుచుకోవాలని ఆలోచించి చివరికి దేవుని సన్నిధానము నుండి త్రోసివేయబడింది. ఎందుకంటే ఆ ప్రధాన దూత దేవుని కంటే కూడా తనని తాను ఎక్కువగా గనపరుచుకోవాలని ఆశించాడు. అందుకే బైబిల్లో క్రీస్తు మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ విధంగా పలుకుతున్నారు: తనను తాను హెచ్చించుకున్నవారు తగ్గించబడతారు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు అని అక్కడ క్రీస్తు ప్రభు వారు తెలియజేశారు. బైబిల్ ప్రకారం అండి, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను శ్రద్ధగా వెతుకు వారికి దేవుడు నిత్య జీవమును అనుగ్రహిస్తారు అని వ్రాయబడి ఉందండి. ఘనతకు ముందు ఏం నడుస్తుందో తెలుసా? ఘనతకి ముందు వినయం నడుస్తుందండి. ఈ విషయాన్ని సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పన్నెండవ వచనంలో తెలియజేశారండి. మీ పట్ల నా పట్ల దేవుని యొక్క చిత్తము ఏ విధంగా ఉంది అంటే, మనము పరిశుద్ధత యందును ఘనత యందును మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో అని మనం ఎరిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నారండి. ఈరోజు మనం ఎవరిని గనపరచాలి అన్న విషయంకై ఒక ప్రశ్నను మీ ముందు వేస్తూ ఉన్నాను. మనము త్రోసివేయబడిన ప్రధాన దూత వలె కాక దేవుణ్ణి కనపరిచిన అబ్రహాము వలె, దావీదు వలె దేవుని పట్ల నీతి న్యాయములను అన్వయించుకొని జీవిస్తూ ఆయనను గనపరుస్తూ అనునిత్యము ఆయనకి ఘనత తెచ్చేవారిలాగా మనము జీవిద్దాం. దేవుడు ఇచ్చే నిత్య రాజ్యంలో నిత్య జీవంతో ఆయనతో పాటు నివసించులాగిన ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వెతికిల్లో దీవించునుగాక. ఆమేన్.